ఇది యిర్మీయా గారి చేత వ్రాయించబడిన గ్రంథం. ఇది కూడాను పొద్దు పొద్దున్నే మొదలెడతా మొదలెడతా విలాపవాక్యాలు ఏంటి అయ్య గారు? మా మీలో బిడ్డలను కలిగినటువంటి తల్లులు ఉన్నారు కదా చాలామంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది మంది ఇక్కడే ఉన్నారు. ఆ జాబితాలకు రేపో మాపో మైటీ కూడా వస్తుంది. ఓకే, బిడ్డ పుట్టగానే బిడ్డ ఏం చేస్తాడు? ఒకళ్ళు ఏడవకపోతే ఏడిపిస్తారు, వాడు ఏడవకపోతే ఏడిపిస్తారు. ఎందుకు చెప్పండి, చెప్పండి ఎందుకు? ఇది తెలుసు సంగతి. అమ్మా లంగ్స్ ఎందుకు? సరే, ఊపిరితిత్తుల, గుండె, మెదడ, కాళ్ళు, చేతుల, ఆ తర్వాత సంగతి. ఒకవేళ జరగకపోతే ఏం జరుగుద్ది? అంతేనా? కనుక ఏడిపించి బ్రతికించాల. సూత్రం అర్థమైందా? ఎందుకు ఏడవాలి? దేవుడే ఏడిపిస్తున్నాడు. ఒకవేళ ఏడవకపోతే మనం ఏడిపిస్తున్నాం. ముందు ఒకసారి గట్టి కొడతాం, కొంచెం కొడతాం, తడతాం. ఏడవకపోతే ఇంకా కొంచెం గట్టి కొడతాం. అప్పుడు ఏడవకపోతే పసి బిడ్డ చర్మం ఎంత లేతగా ఉంటుందండి అసలు కదా. చిగురాకు కంటే లేతగా ఉన్న చర్మం లోపల అవయవాలన్నీ అసలు తట్టుకుంటే అయినా సరే పెట్టి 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 మనిషి బేరం అనేదాకా కొడతానే ఉంటారండి. ఎందుకో తెలుసా? ఏడిపించేది బ్రతికించటం కొరకు. చెప్పకూడదు ఒకసారి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముందు ఏడిస్తే తర్వాత నవ్వుతారు, ముందే నవ్వితే ఏడవటం తప్ప తర్వాత. కనుక ప్రారంభపు క్షణాలు ఏడిస్తే ఇక జీవితకాలం అంతా బ్రతికే. ప్రాణ ఆ ప్రారంభపు క్షణాలు ఏడవకపోతే మృతము కదా, మృతము. కానీ అలా ఉండకుండా ఉండినట్లుగా మనము దేవుని యొక్క జీవంతో నింపడినట్లుగా ఈ సంవత్సరం ప్రారంభంలో విలాప వాక్యాల గురించి కొద్దిగా ధ్యానం చేద్దాం. ఈ విలాప వాక్యములు లామెంటేషన్స్ అని చెప్పేసి ఇంగ్లీష్లో మనం చూస్తాము. కానీ దీనికి మామూలుగా దీన్ని ధ్యానం చేసినప్పుడు, మెడిటేట్ చేసినప్పుడు దీని యొక్క అర్థం ఏంటంటే song of sorrow, song of Solomon అని చెప్పేసి మనకి పరమగీతాలు ఎలా ఉన్నాయో ఈ విలాప వాక్యాల్ని సాంగ్ ఆఫ్ సారోగా, అంటే విచారముతో దుఃఖముతో కూడుకున్నటువంటి కీర్తనలుగా మనం ఈ గ్రంథాన్ని చెప్పుకోవచ్చు. ఇవి యాక్చువల్ కీర్తనలు. ఇవి విలాప వాక్యములు అనేటువంటిది ఇవి కీర్తనలు, పాట, దుఃఖముతో బాధతో పాడుకునే పాటలతో ఇది సమకూర్చబడినటువంటిది. ఇది యిర్మీయా గారే వ్రాశారు. యిర్మీయా గారు వాస్తవానికి the youngest prophet in the Bible. బహు యవ్వనస్తుడుగా యవ్వనస్తు యవ్వన కాలములోనే దేవుని యొక్క పరిచర్య కొరకు ప్రవక్తగా పిలువబడినటువంటి వాడు యిర్మీయా. ఆ వయసులో ప్రవక్తగా పిలువబడిన ఎవరు కూడా లేరు. సమూయేలు కూడా తర్వాత వయసు దాటిన తర్వాతే సమూయేలు కూడా. కనుక యిర్మీయా ఈయన తన పదిహేడవ సంవత్సరములో తన పదిహేడవ సంవత్సరములో ప్రవక్తగా ఉండడానికి పిలువబడ్డాడు. అప్పటి నుంచి కూడా పదిహేడవ సంవత్సరం నుంచి కూడా దేవుని మాట కొరకై నిలబడి దేవుని వాక్కును ప్రజలకు ప్రకటిస్తూ విలపించు తన జీవితకాలమంతా కూడా విలపించుచున్న ప్రవక్తగానే చివరకు మిగిలిపోయాడు. ఆ విలాపములో నుంచి వచ్చినటువంటిది ఈ విలాప వాక్యాలు. కనుక ఈ విలాప వాక్యాల్లో ఐదు అధ్యాయాలు ఉన్నాయి. ఇది చాలా శ్రేష్టమైన విలాప వాక్యాలు. ఇది బైబిల్ గ్రంథంలో ఇది ఒక మంచి శ్రేష్టమైంది. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఐదు అధ్యాయాలకు ఒక ప్రత్యేకత ఉంది. కారణం ఏంటంటే ప్రతి అధ్యాయంలోనూ ఇరవై రెండు వచనాలు ఉంటాయి. ప్రతి అధ్యాయంలోనూ ఇరవై రెండు వచనాలు ఉంటాయి. మీరు గమనిస్తే చూడొచ్చు. అక్కడ ఒక మూడవ అధ్యాయంలో మాత్రం మూడు ఇరవై రెండు అరవై ఆరు వచనాలు ఉంటాయి. మిగిలిన నాలుగు అధ్యాయాల్లో కూడా ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు వచనాలు, అంతేనా ఉంది. ఒక మూడవ అధ్యాయంలోనే three times of twenty two sixty six అరవై ఆరు వచనాలు కలిగినదిగా ఉంటుంది. ఎందుకు ఇంత ప్రత్యేక ఎందుకు అలా ఉంది అంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. కారణం ఏంటంటే హెబ్రూ భాషలో ఆల్ఫాబెట్స్ ఎన్ని? ఇరవై రెండు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఈ మాటని. హెబ్రూ భాషలో, మన ఇంగ్లీష్లో ఎన్ని ఉంటాయి? ట్వంటీ సిక్స్ ఉంటాయి. హెబ్రూలో ట్వంటీ టూ ఇరవై రెండు వచనాలు ఉంటాయి. అందుకని నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తనలో అల్ఫా, అలెఫ్, అలెఫ్, బేత్, గీమెల్ అనేటువంటి హెబ్రూ పదాలతో హెడ్డింగ్లుగా ఇరవై రెండు ఆ ఆల్ఫాబెట్స్తో అక్షరాలతో ఆ ఇరవై రెండు ప్రణాళికలుగా నూట పంతొమ్మిదవ కీర్తన యావత్తు కూడా మనకి ఇవ్వబడింది. కనుక ఇరవై రెండు అనేటువంటిది హెబ్రూ. ప్రభు మొట్టమొదటి హెబ్రూ భాషలో మాట్లాడారు కనుక, హెబ్రూ భాషలో ఆయన ఉన్నారు కనుక, ఈ హెబ్రూ భాషకు సంబంధించి విలాప వాక్యాలు కూడా ఇరవై రెండు అక్షరాల సముదాయము కొరకైనటువంటి ఒక ప్రత్యేకత కలిగి ఉన్న గ్రంథమే ఈ విలాప వాక్యాలు. కనుక మొత్తంగా నూట యాభై నాలుగు వచనాలు ఉంటాయి దీంట్లో. కనుక ఏడు సార్లు నూట యాభై నాలుగు వచనాలు అంటే ఏడు సార్లు ఇరవై రెండు అంటే రిపీట్ హెబ్రీ ఆల్ఫాబెట్స్ ఏడు సార్లు రిపీట్ అయినటువంటి స్థితిని మనం గమనిస్తాం. ఏడు అనేది మరలా సంపూర్ణ సంఖ్య అయింది. అంటే హెబ్రూలో ఉన్నటువంటి ఆల్ఫాబెట్స్ని ఏడు సార్లు రిపీట్ చేయటం వల్ల దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశారంటే ఈ గ్రంథానికి, ఈ విలాప వాక్యాల గ్రంథానికి ఒక పరిపక్వత, ఒక పరిపూర్ణత, ఒక మెచ్యూరిటీ, ఒక సంపూర్ణతని దేవుడి గ్రంథానికి ఇచ్చారు. చెప్పకూడదు ఒకసారి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పైగా ఐదు ఐదు అధ్యాయాలు కలిగినటువంటిది. ఐదు అనేది కూడా చాలా ప్రత్యేకమైనటువంటిది. దావీదు గొలియాతును చంపడానికి ఏలాలోయలో
ఐదు రాళ్ళు.
ఏరుకున్నటువంటి రాళ్ళు ఐదు రాళ్ళు ఎన్నుకున్నాడు ఏరుకున్నాడు.
ఏసై శిలువలో ఏసై శిలువలో ఐదు రాళ్ళు.
అమ్మా యేసయ్య పొందిన దెబ్బలు ప్రధానమైన గాయాలు ఐదు. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఏరుకున్న ఐదు రాళ్లలో దావీదు ఎన్ని రాళ్ళు వాడాడు?
ఒకటే.
ఆ ఒక్క రాయితో ఎవరిని చంపాడు?
గొలియాతు.
గొలియాతు చెప్పాడు. మరి ఐదు ఎందుకున్నట్టు? ఒకటి సరిపోతుంది కదా అంటే అవిశ్వాస. ఎందుకైనా మంచిది, నాలుగు రాళ్ళు వేసి వెనకాల వేసుకుందాం అన్నట్టుగా ఆ జేబులో సంచిలో వేసుకున్నాడు. అంతా అంటుంటారు కదా, నాలుగు రాళ్ళు వెనకాల వేసుకుందాం అంటుంటారు కదా, అందుకే ఓ రాయి వాడితే మిగిలిన నాలుగు రాళ్ళు వెనకాల వేసుకుందాం అని చెప్పేసి పోగు చేసుకున్నాడు ఆయన. ఏదో దేవుని యొక్క ఉద్దేశం ఏదో ఉండాలిగా. ఎందుకంటే ప్రభు యొక్క అభిషేకం పొందుకున్నటువంటి వాడు దావీదు. ఆ అభిషేకంతోనే కదా గెలిచాడు గొలియాతుని. అంత అభిషేకం పొందినటువంటి వాడు దేవుని చిత్తం లేకుండా ఊరికే అని చెప్పేసి వృధాగా రాళ్ళు ప్రోగేయడు. రాళ్ళు పోగేసాడు అంటే ఏదో ఒక దానికి బ్యాక్గ్రౌండ్ ఉండాలి, దానికి ఒక సపోర్ట్ ఉండాలి, అది దేవుని చిత్తం అయి ఉండాలి, అది దేవుని ప్రణాళికలో ఉండి ఉంటుంది అది ఖచ్చితంగా. కనుక గొలియాతు కొరకైతే ఒకటి రాయి సరిపోతుంది. విశ్వాసి నమ్మ నమ్ముతాడు, నమ్మాలి కూడా, నమ్మేటువంటి వాడు కూడా నమ్మబట్టే సింహాన్ని చీల్చేశాడు, ఎలుగుబంటిని చీల్చాడు, గొలియాతు ముందుకు ఎదురుకెళ్ళి ధైర్యంగా నిలబడ్డాడు. కానీ ఐదు రాళ్ళు అనుకున్నాడు. ఒక రాయి సరిపోతున్న పరిస్థితుల్లో, ఒక రాయి చాలు అనుకున్న పరిస్థితుల్లో మరొక నాలుగు రాళ్లను నిజంగానే వెనకాలేసుకున్నాడు. చెప్పకూడదు ఒకసారి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి, మనం చాలాసార్లు విశ్వాసులుగా చేసే పొరపాటు ఏంటంటే, ఒకవేళ కాలు నొప్పి వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది, తలనొప్పి వచ్చింది, ఏదో ఇబ్బంది వచ్చింది, ఏదో శ్రమ వచ్చింది కదా, ఉన్నాయిగా మనకి ఉన్నాయి. మనం ఏం చేస్తామంటే సహజంగా ప్రార్థన చేసేటప్పుడు కడుపు నొప్పి వస్తే కడుపు నొప్పి తగ్గించి ప్రభు అని ప్రార్థన చేస్తాం, అయిపోయింది, అక్కడికి ప్రార్థన అయిపోయింది. తలనొప్పి వస్తే తలనొప్పి తగ్గించి ప్రభు అని ప్రార్థన చేస్తాం, అయిపోయింది. ఇంకేదో అరే మాట్లాడండి, మాట్లాడకూడదు, రే మాట్లాడదు. ఇంకేదో శ్రమ వచ్చింది, ఆ ఒక్కదాని గురించే ప్రార్థన చేస్తాం, ఆ ఒక్కదాని గురించే ప్రార్థన చేస్తాం, మరొక దాని గురించి ప్రార్థన చెయ్యం మనం ఎప్పుడు కూడా. ఎందుకంటే అది మన దృష్టికి రాలేదు కనుక, మన ఏర్పాట్లో మన మన ఉద్దేశం లేదు కనుక మరొక కీడో, మరొక పెయిన్, మరొక బాధ ఏదో ఉంటే మరొక దాని గురించి ప్రార్థన చెయ్యం మనం. కానీ దావీదు అలా కాదు చేసింది. ఐదు రాళ్లను ఒక్క రాయి సరిపోయే పరిస్థితులలో అంతటి విశ్వాసి, అంతటి అభిషేకం పొందుకున్నటువంటి వాడు కూడా మరొక నాలుగు రాళ్లను ఎక్స్ట్రాగా తన దగ్గర స్టాక్ పెట్టుకున్నాడు. అంటే దేవుని కృపను మనం ఎప్పుడూ కూడా స్టాక్ పెట్టుకునేటువంటి వారంగా ఉండాలి, ఫర్ ఫ్యూచర్ నీడ్స్. మనం డబ్బులు దాచుకుంటున్నాంగా, ఎందుకండి? ఓ ఆర్టీ వేస్తాం కొంతమంది, కొంతమంది బ్యాంక్ అకౌంట్లు వేస్తారు, కొంతమంది కొంతమంది ఎక్కడో బైబిల్లోనూ లేకపోతే ఎక్కడో డబ్బాలోనూ, కొంతమంది చీడ మరతలో పెట్టేసి ఎంత అవసరం వచ్చినా బయటికి తీరు. ఏదో మరీ ఎమర్జెన్సీ, మరీ ప్రాణం మీదకి వస్తాయి, మరీ ప్రాణం మీదకి వస్తే వాటానికి ఒకటి అని చెప్పి కొంతమంది స్టాక్ పెడుతున్నారు. నిజమే, డబ్బులు స్టాక్ పెడుతున్నాం, రేపటి కొరకు రైస్ స్టాక్ పెట్టుకుంటాం, పాలు పెరుగు కూరగాయలు స్టాక్ పెడతాం. Then what about blessings of God? దేవుని కృపలు, దేవుని యొక్క బలము, దేవుడిచ్చే శక్తి, దేవుడు చూపించే కృపను అవి కూడా స్టాక్, అవి కదా స్టాక్ పెట్టుకోవాల్సింది మనం అసలు, అవి కదా మనం ఉంచుకోవాల్సింది, దాచుకోవాల్సింది ఫర్ ఫ్యూచర్ నీడ్స్. ఫర్దర్ ఏం అవసరం వస్తుందో, ఫర్దర్ ఏం అవసరం వస్తుందో. కొంతమంది చీరలు కొనుక్కుంటారు, ఇప్పుడప్పుడే కట్టరు దాన్ని. జనవరిలో కొనుక్కున్న చీర మళ్ళా క్రిస్మస్ కడతారు, అప్పటి వరకు దాచేస్తారు దాన్ని, తీరు బయటికి. మధ్య మధ్యలో బెంగ బెంగ వచ్చిన మాత్రం ఒకసారి తీస్తారు, మడత తిప్పుతారు, చూసుకుంటారు, మళ్ళీ క్రిస్మస్ కొట్టుకోవాలా. స్టాక్ స్టాక్ పెడుతున్నాం. మరి దేవుని కృపను ఎందుకు స్టాక్ పెట్టుకోం మనం?
దావీదుని గమనించినప్పుడు నాలుగు రాళ్ళు కూడా స్టాక్ పెట్టుకున్నాడు. అవునా? ఎందుకంటే గొలియాతు యొక్క అన్నదమ్ములు మొత్తం ఐదుగురు, సర్దారులు ఐదుగురు. వారి సర్దారులు అంటారు. మన భారతదేశంలో పంజాబీలు మన సర్దారులు అంటాం కదా, అలాగున బైబిల్లో సర్దారులు అనే మాట ఉంది. సర్దారులు ఐదుగురు అంటే గొలియాతు యొక్క అన్నదమ్ములు ఐదుగురు. ఈ ఐదుగురు కూడా చాలా పొడవైన వారు. గొలియాతు వలె మిగిలిన ఐదు నలుగురు కూడా పొడవైన వారు, ఉన్నత దేహులు, బాగా బాడీ బిల్డర్స్. మరొకరికైతే ఆరేసి వ్రేళ్ళు ఉంటాయి. మనందరికీ ఐదు వేళ్ళు ఉంటాయి, ఆయనకి ఎన్ని ఉంటాయి? ఇక్కడ ఆరు, ఇక్కడ ఆరు, కాళ్ళకి ఆరు ఆరు, మొత్తం ఇరవై నాలుగు, నాలుగు వేళ్ళు ఎక్కువ ఉంటాయి. ఐదేళ్లకే మనకి ఎంత బలం ఉంటే మరి ఆరేళ్ళకి ఇంకెంత బలం ఉండాలి? నాలుగేళ్ళు పెరిగినాయి కదా. కనుక ఎలా ఉన్న ఒక వెరైటీగా ఉన్నటువంటి బలాఢ్యులైనటువంటి వారు ఆ గొలియాతు సంతతికి చెందినటువంటి వంశానికి చెందినటువంటి ఫిలిష్తీయులైనటువంటి వారు ఐదుగురు సర్దారులు ఉన్నారు. ఇప్పుడు ఎదురుగుండా ఉన్నది ఒక గొలియాతు మాత్రమే దావీదుకు. కానీ మిగిలిన నలుగురు తర్వాత రేపో ఎల్లుండో ఆ తర్వాత రోజు ఎప్పుడో మనకు ఎదురు పడతారు. ఆ కీడేదో మనకు ఎదురొస్తుంది, ఆ నష్టమేదో ఎదురొస్తుంది. అప్పుడు వాడిని హతం చేయటం కొరకు రెడీగా స్టాక్ పెట్టుకున్నాడు ఇక్కడ దావీదు. చెప్పకూడదాం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకు స్టాక్ పెట్టుకున్నాడు. ఆ తర్వాత వచనంలో గమనించినప్పుడు గొలియాతు తర్వాత ఆ మిగిలినటువంటి నలుగురు అన్నదమ్ములు కూడా యుద్ధంలో చంపుకుంటూ వచ్చేస్తాడు దావీదు వరుసగా. ఎందుకంటే ఆల్రెడీ స్టాక్ పెట్టుకున్నాడు కనుక, ఆల్రెడీ తన జేబులో ఈ రాళ్ళు వేసుకుని ఉన్నాడు కనుక ఆ బాణములతో ఈటలతో వాడిని పొడిచి చంపేస్తాడు. యుద్ధానికి పిలిచి మరీ చంపేస్తాడు. వాడిని ఉండనివ్వకూడదని చెప్పి. కనుక రేపు రాబోయే కీడుకి ఈ రోజు మనం సిద్ధపడాలా. రాబోయే కన్ఫ్యూషన్, రాబోయే గందరగోళమైన పరిస్థితికి ఈ రోజు మనం సిద్ధపడాలి. That is విలాప వాక్యములు. రాబోయే కీడులు, రాబోయే నష్టాలు, రాబోయే రోగాలు, రాబోయే విచారాలు, రాబోయే కరువులు. ఈ సంవత్సరం ఎంత మాత్రం మంచిగా ఉండదు. చాలామంది మేధావులు చెప్తా ఉన్నారు, twenty five two thousand twenty five is that a better year. ఎంత మాత్రము మంచిగా ఉండేటువంటి సంవత్సరం కాదు, చాలా గందరగోళమైన పరిస్థితులు ఈ సంవత్సరంలో ప్రపంచంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ సంవత్సరంలో చాలా విషమ పరిస్థితులు వస్తాయి. న్యాచురల్ కెలామిటీస్ చాలా విపరీతంగా విస్తారంగా వస్తూ ఉంటాయి. చాలా గందరగోళమైన ఆర్థిక పరిస్థితి ప్రపంచంలో చోటు చేసుకుంటుంది. ఏ దేశము నెమ్మదిగా ఉండదు. మూడవ ప్రపంచ యుద్ధం అవ వచ్చేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఉన్నదని చెప్పి యుద్ధ వాతావరణాన్ని బట్టి చెప్తా ఉన్నారు. థర్డ్ వరల్డ్ వార్, మూడవ ప్రపంచ యుద్ధం రాబోతా ఉంది. కనుక యుద్ధం వచ్చిందంటే అన్నీ కరువైపోతాయి. ఇక్కడ మాట చూద్దాం మీకు విలాప వాక్యాల్లో మొదటి అధ్యాయంలోనే పదకొండవ వచనం ఆఖరు లైన్ చూడండి.
కాపురస్తులందరూ నిట్టూర్పు విడుచుచు ఆహారం వెదకుదురు.
చదువు చదువు. నిట్టూర్పు విడిచుచు ఆహారము వెతుకుదురు, తమ ప్రాణరక్షణ కొరకు
తమ ప్రాణరక్షణ కొరకు, తన ప్రాణ సంరక్షణ కొరకు తమ మనోహరమైన
మనోహరమైన వస్తువులనిచ్చి ఆహారము కొందురు.
ఆహారం కొందురు. యెహోవా, నీచుడినైతిని, దృష్టించి చూడుము.
యెహోవా, నేను నీచుడనైతిని, దృష్టించి చూడుము. ఏం జరుగుతుందంటే అక్కడ దాని కాపురస్తులందరూ నిట్టూర్పు విడిచుచు ఆహారము వెతుకుదురు. యుద్ధ వాతావరణంలో ఓ ప్రక్కన పంటలు పండకపోగా, పనిని కొట్టుకుపోతూ ఉండగా, ఇంకా పనిని ఎండిపోతూ కుళ్ళిపోతూ ఉండగా ఆహారం అనే కరువు రాబోతా ఉంది. త్రాగే నీళ్లు కరువు రాబోతా ఉన్నాయి. ప్రతిదీ కరువు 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 రాబోతా ఉంది. కరువు నిట్టూర్పు నిరాశతో వెతుకుతూ ఉంటాం. తమ ప్రాణ సంరక్షణ కొరకు, ప్రాణం కాపాడుకోవటం కొరకంట మనోహరమైన వస్త్రములనిచ్చి ఆహారము కొందురు. ఇవాళ ఏదైతే మనోహరమైన వస్తువు ఇవాళ కొనుక్కున్నావో ప్రేమతో ప్రీతితో, ఈ వస్తువు ఎంత బాగుందో, ఇలాంటి వస్తువు మరి ఎవరి దగ్గర లేదు, నా దగ్గరే ఉందని గొప్పగా ఏవైతే నువ్వు కొనుక్కున్నావో వాటిని ఇచ్చి ఒక పూట ఆహారాన్ని కొనుక్కుంటావంట బ్రతకటం కొరకు. ఇలాంటి పరిస్థితులు రాబోతున్నాయి కనుక గమనించాలి. విలాప వాక్యములు అనేటువంటిది ఎటువంటి గడ్డు పరిస్థితులు వచ్చినా సరే ఎదుర్కోవటానికి, గెలవటానికి, నువ్వు నిలిచి ఉండటానికి ఆత్మీయ గొప్ప ప్రయోజనకరమైన గ్రంథమే ఈ విలాప వాక్యాల గ్రంథం. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. కనుక దీన్ని ఏమనంటే వీపింగ్ బుక్ అన్నారు, ఏడ్చుచున్నటువంటి గ్రంథము. దీని మరొక మాట ఏమన్నారంటే వెయిలింగ్, డబ్ల్యూఏఐఎల్ఐఎన్జి, వెయిలింగ్ అన్నారు. విలాపని, ఈ విలాపాన్ని ఏమన్నారంటే వెయిలింగ్ అన్నారు. వెయిలింగ్ అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే దీర్ఘకాలిక నిట్టూర్పులతో రోదనతో కూడుకున్న ఏడ్పు, లాంగెస్ట్ వీపింగ్, లాంగెస్ట్ వీపింగ్. ఎక్కువ కాలం ఏడుస్తూ, రోదిస్తా, ఒగురుస్తూ, ఆయాసపడుతూ ఏడ్చుచున్న పరిస్థితి ఏదైనా ఉంటే దాన్ని వెయిలింగ్, వి విలాపము అంటారు. అంటే జీవితకాలం అంతా రేపు ఇక్కడ మనం ఏడవలేదనుకోండి, ఇక్కడ ప్రభువును కలిగి ఉండలేదనుకోండి, రేపు నరకంలో ఏం చేయాలి చెప్పాలి చెప్పాలి రేపు నరకంలో ఏం చేయబడతాం మనము? నవ్వుతూ ఉంటామా? భలే ఉంది, భలే కాలుతుంది అని నవ్వుతామా? ఉండం కదా. ఏం చేస్తాం అక్కడ? ఏడుస్తూ ఉంటాం. ఎంతకాలం అది?
Longest weeping. అక్కడెక్కడో దీర్ఘకాలంగా ఏడవకుండా ఇక్కడ కొద్ది కాలంగా ఏడవగలిగితే ప్రభు సన్నిధిలో, ప్రభు పాదాల దగ్గర దీర్ఘకాలము సంతోషాన్ని ప్రవహిస్తారు. ఆమేన్. అందుకు ఈ విలాప వాక్యాలు ఒక బేస్మెంట్ మనకి, ఒక ప్లాట్ఫామ్, ఒక ప్లాట్ఫామ్గా దేవుడిచ్చాడు. కనుక ఈ సంవత్సరం ప్రారంభంలో ఈ విలాప వాక్యాల గురించి ఒక్క మాట మీకు జ్ఞాపకం చేసి ముగించేస్తాను. జనభరితమైన పట్టణం ఎట్లు ఏకాకి అయి దుఃఖాక్రాంతమాయను. ఏంటంటది? జనభరితమైన, జనముల చేత నింపబడినటువంటి ఆ పట్టణము ఎలాగూ ఏకాకి ఒంటరి అయిపోయి దుఃఖంతో ఉంటుంది. ఏ పట్టణం అయ్యా అంటే రేపు వచ్చేవారు మిగిలిన విషయాలు మనం గమనించుదాం. ఇది ఏ పట్టణం అంటే యెరూషలేము పట్టణం గురించి వ్రాయబడింది. ఏ పట్టణం ఇది? యెరూషలేము గురించి వ్రాయబడింది. యెరూషలేం చాలాసార్లు చెప్పాను, మీకు అర్థం జ్ఞాపకం ఉందా? ఇది రెండు పదాల కలయిక. అమ్మా చెప్పి, ఎవరు చెప్పారు? యెరూషలేం. గుడ్. ఇది రెండు పదాల కలయిక. జెరు లేదా జెరియా, షలేం. మనం ముస్లిమ్స్ అంటారు చూడండి, ఎవరిద్దరు కలుసుకున్నప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పుకుంటారు కదా, ఏమంటారు? సలాం అలైకుం. ముస్లిం సలాం అలైకుం అంటే ఆ సలాములో నుంచి, ఈ షాలేంలో నుంచి వచ్చిన సలాం అది. కనుక షాలేం, యెరూషలేం, షలేం. షాలేం అంటే దేవుడు ఉండు, దేవుడిచ్చేటువంటి పీస్, నెమ్మది, దేవుని వల్ల కలిగే నెమ్మది షాలేం. షమ్మా అంటే దేవుడు ఉండే స్థలాన్ని షమ్మా అంటాం. కనుక ఎరువు ఎరువు ఎక్కడి నుంచి వచ్చిందంటే, యెరూషలేములో ఎరువు ఎక్కడి నుంచి వచ్చిందంటే, అబ్రహాము తన ఒక్కగానొక్క కుమారుణ్ణి మోరియా పర్వతం మీద బలి ఇవ్వటానికి తీసుకువెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ ప్రభు ప్రక్కనే ఇస్సాకుకు బదులుగా ఒక అప్పుడు అబ్రహాము ఒక మాట అంటున్నాడు, లేదా తండ్రి బలిపశువు ఏది? అన్నీ ఉన్నాయి కదా, బలిపశువు ఇస్సాకు అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ఏమన్నాడు అబ్రహాము? ఏంటంట? యెహోవా ఈరే. ఆ ఈరేనే యెరూషలేం. ఈరే అంటే యెహోవా చూచుకొనును. షాలోం, షలేం అంటే నెమ్మది, అంటే యెహోవా దేవుని ద్వారా కలిగేటువంటి మనశ్శాంతి, నెమ్మది అని యెరూషలేమునకు పేరు. ఇప్పుడు ఆ యెరూషలేము నెమ్మదిగా ఉండవలసింది, సంతోషంగా ఉండవలసిన యెరూషలేము ఇవాళ ఏమైపోయిందంటే ఏక జనములతో ఉండేటువంటిది ఏకాకి అయిపోయి అది ఒంటరిగా విలపిస్తూ దుఃఖాక్రాంతం అయిపోయిందంట. కనుక గమనించినప్పుడు ఎందుకు అంటే ఎనిమిదవ వచనం చూద్దాం.
యెరూషలేము ఘోరమైన పాపము చేసెను.
చాలమ్మా. యెరూషలేము ఘోరమైన పాపము చేశాను. అందరూ పాపము చేసిరి, దేవుడు అనుగ్రహించే చూడలేకపోతున్నాం. అందరూ పాపం చేసిన వారమే మనం, నీవు నేను అందరము కూడా. కనుక ఈ ఘోరమైన పాపం మనలో ఉన్నది కనుక ఏడ్పు, విచారము, దుఃఖము, ఒంటరితనం మనకు వచ్చినాయి. వాటిలోంచి ఎలా బయటపడాలి, ఏం చేయాలి, మనము ఎంతవరకు ఉండాలి అనే విషయాలు దేవుని చిత్తమైతే ఈ గ్రంథంలోంచి వచ్చే వారం నుంచి మనం ధ్యానం చేద్దాం. కనుక షలేం, దేవుడు శాంతిని ఇచ్చువాడు, నీకు నెమ్మదిని ఇచ్చువాడు. యెరూషలేం, యెహోవా ఈరే, యెహోవా జీరే, జెరూసలేం, ఇంగ్లీష్లో జెరూసలేం ఈరే, దేవుడే చూచుకొను. ఈ సంవత్సరం అంతా నీ సంగతి దేవుడే చూచుకొనుగాక. నీ పరిస్థితుల సంగతి అంతా దేవుడే చూచునుగాక. నీకున్న ప్రతి పరిస్థితిని ఆయనే చక్కబెట్టునుగాక. ఆమేన్. పరిశుద్ధుల మీకు వందనాలు. ఈరోజునైనా విలాప వాక్యాల గురించి ఒకటి రెండు విషయాలు మేము జ్ఞాపకం చేసుకొని, అయ్యా మరి విలాప వాక్య గ్రంథాల్ని మీ ముందు పెడుతూ ఉండగా నాయన వచ్చే వారం నుంచి దాన్ని కూలంకషంగా కొద్దిగానైనా మేము పరిశీలన చేస్తూ ధ్యానం చేస్తూ అందులో మీరు మా కొరకే దాచి ఉంచిన మేలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము పొందుకొని నా ప్రభువా రాబోయే సంవత్సరాల్లో రాబోయే రోజుల్లో మా మీదకి రానున్న ప్రతి కీడును ఎదుర్కోవటానికి, దాన్ని గెలుచుటకు నా ప్రభువా ఈ గ్రంథం ద్వారా మీరు మమ్మల్ని బలపరుస్తుందికే మీ కొందనాలు చెల్లిస్తూ మీ చేతులకు అప్పగించుకుంటాం. ఈ వాక్యం ద్వారా బలపరచబడుతున్న బిడ్డలు మీరు బలపరచండి నాయన. ఈ సంవత్సరం అంతా మీ కృపలో కాపుదలను భద్రపరచండి. మీ వలన కలిగే మనశ్శాంతిని వారికి ఇవ్వండి. వారి డబ్బును బట్టి, అధికారం బట్టి, హోదాను బట్టి, కుటుంబాన్ని బట్టి, పేరు ప్రతిష్టను బట్టి కలిగే సంతోషము సమాధానము కాదు నాయన. మీ వలన కలిగే సమాధానం మా బిడ్డలకు దయచేయండి. మీ వలన కలిగే విశ్రాంతి మా బిడ్డలకు దయచేయండి. మీ వల్ల కలిగే నెమ్మది మా బిడ్డలకు దయచేయండి. వారి హృదయాలు నెమ్మదితో నాయన ఎప్పుడూ సంతోషంగా కుదురుపాటు కలిగి ఉండాలి బాబు. కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తూ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.